భారత్ అమెరికా మధ్య సైనిక సహకారం, పరస్పరం నైపుణ్యం పెంపొందించుకునే లక్ష్యంతో కాకినాడ తీరంలో ఇరు దేశాలు టైగర్ ట్రయాంప్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో ఉమ్మడి విన్యాసాలు చేపట్టాయి. తూర్పు నౌకాదళంతో పాటు ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ బలగాలు, అమెరికా సైనిక దళాలు ఇందులో పాల్గొంటున్నాయి. సముద్రంలో I N S Jalashwa, U S S Calm, Indo America నావికా దళాలు విన్యాసాల్లో పాల్గొంటున్నాయి. భారత్ అమెరికా సంయుక్త సైనిక విన్యాసాల నేపథ్యంలో కాకినాడ రూరల్ సూర్యాపేట బీచ్ వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
కాకినాడ సముద్ర తీరంలో సాయుధ దళాలు అత్యాధునిక యుద్ధ నౌకలు మోహరించాయి. ఇదేదో యుద్ధ వాతావరణాన్ని తలపిస్తుంది అనుకుంటే పొరపాటే. ఆ Tiger Triumph two thousand twenty five పేరిట ఇండో అమెరికా సాయుధ దళాలు ఇక్కడ పూర్తిగా మోహరించి యుద్ధ విన్యాసాలను ప్రదర్శిస్తున్నాయి. ఆ విపత్తుల వేళ ప్రజలకు తోడ్పాటు అందించడంతో పాటు తమ యుద్ధ నైపుణ్యాన్ని పెంపించు పెంపొందించుకోవడానికి పరస్పరం ఈ ఈ యుద్ధ విన్యాసాలు తోడ్పడతాయని అధికారులు చెప్తున్నారు. అలాగే ఇక్కడ కథన రంగంలో శత్రు దేశాల సైన్యాలను తుదముట్టించడంలో నైపుణ్యం పెంపొందించుకోవడంతో పాటు విపత్తుల వేళ ప్రజలకు అందుబాటులో ప్రజలకు రక్షణగా నిలవడం, పరస్పర సహకారం అందించుకునేందుకు వీలుగా ఇక్కడ ఉమ్మడి విన్యాసాలు భారత్ అమెరికా సైన్యం చేపడుతున్న Tiger Triumph twenty two thousand twenty five పేరిట ఈ విన్యాసాలు అయితే లక్ష్యంగా జరుగుతున్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ వార్షిప్లతో పాటు నేలపై కూడా విన్యాసాలు చేపట్టేందుకు కాకినాడ తీరంలో ఈ బీచ్ ప్రాంతంలో నేవల్ ఎన్క్లేవ్ ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే భారత్ తూర్పు నౌకాదళ ఆధ్వర్యంలో వివిధ దళాలు అమెరికా సైన్యం కాకినాడ చేరుకున్నాయి. బుధ ఈ రోజు నుంచి అంటే బుధవారం నుంచి పన్నెండో తేదీ వరకు, ఈ నెల పన్నెండో తేదీ వరకు సంయుక్త విన్యాసాలు అయితే నిర్వహించ నిర్వహించనున్నారు. ఈ విన్యాసాలు తిలకించేందుకు పబ్లిక్ అయితే అనుమతి లేదు. బీచ్ ప్రాంతంలో నిషేధపు ఆజ్ఞలు అయితే అమలు చేస్తున్నారు. ఇప్పటికే బీచ్ రోడ్డును అయితే పూర్తిగా మూసివేశారు. సూర్యాపేట లైట్ హౌస్ నుంచి ఉప్పాడ వరకు బీచ్ రోడ్లో రాకపోకలను అయితే నిషేధించారు. భారీగా పోలీస్ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. బీచ్ను అనుకున్న సూర్యారావుపేట, పరకాలువ, పోలవరం, నేమం తదితర గ్రామాల ప్రజలకు బీచ్ వచ్చేందుకు కూడా నిషేధం విధించారు. సుమారు నూట ముప్పై మంది పోలీసులు అయితే ఈ ఈ బీచ్ ప్రాంతాన్ని అయితే తమ ఆధీనంలో తీసుకుని ఈ టైగర్ ట్రయాంప్ విన్యాసాలు సజావుగా జరిగేందుకైతే బందోబస్తు నిర్వహిస్తున్నారు. పోలీసులు ఉన్నతాధికారులు పోలీసు ఉన్నతాధికారులు పూర్తిగా ఈ బందోబస్తును అయితే పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు కుంభాభిషేకం, దుమ్ములపేట, సూర్యారావుపేట తదితర మత్స్యకార ప్రాంతాల్లో మత్స్యకారులు అధిక ఆ మత్స్యశాఖ అధికారులు కూడా సైనిక విన్యాసాలు జరిగే నేపథ్యంలో ఈ బీచ్ వైపు అయితే ఫిషింగ్ బోట్లు వెళ్ళనివద్దని కూడా హెచ్చరికలు జారీ చేశారు. విన్యాసాలు జరుగుతున్న సమయంలో బోట్లు అటుగా వెళ్తే బోట్ను సీజ్ చేస్తాము, బోట్లు తిరిగి తీసుకోవడం కూడా కష్టమని కూడా అధికారులు చెప్తున్నారు. శత్రువు కనుమూసి తెరిచే లోపు శత్రువుని తుదిముట్టించే అత్యాధునిక యుద్ధ నౌకలు అయితే ఇక్కడ మోహరించాయి. యుద్ధ విన్యాసాలు అయితే ప్రారంభమయ్యాయి. ఈ విన్యాసాలను అయితే ఎంతో గొగుర్పాటుగా అయితే గురి చేస్తున్నాయని అధికారులు చెప్తున్నారు. ఈ యుద్ధ విన్యాసాలను చూసేందుకైతే ఎవరికి అనుమతి లేదు. ఈ నాలుగు రోజుల పాటు జరిగే యుద్ధ విన్యాసాలకైతే పూర్తి ఏర్పాట్లు అయితే జరిగాయి. ఇప్పటికే భారీగా సాయుధ దళాలు, ఇండో అమెరికా సాయుధ దళాలు అయితే ఈ బీచ్ బీచ్ తీరానికి అయితే చేరుకున్నాయి. అత్యాధునిక యుద్ధ నౌకలు కూడా ఇక్కడ మోహరించాయి. నాలుగు రోజుల పాటు ఎంతో ఆ ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ యుద్ధ విన్యాసాల్లో శత్రువును తుదముట్టించడంతో పాటు స- ఈ యుద్ధ యుద్ధ విన్యాసాలు అంటే శిక్షణలో కూడా పరస్పరం సహకారం అందించుకుంటూ తమ నైపుణ్యాన్ని పెంపించు పెంపొందించుకోవడానికి కూడా ఈ విన్యాసాలు తోడ్పడతాయని అధికారులు చెప్తున్నారు. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.